ఈరోజు మన మోరల్ స్టోరీ జిత్తులమారి నక్క. ఒక అడవిలో కొంగతో జంతువులన్నీ స్నేహంగా ఉండేవి. ఆ కొంగ చేపలన్నిటినీ పట్టి బయటకు విసురుతూ జంతువులందరితో స్నేహంగా ఉంటూ వాటికి పెడుతూ ఉండేది. అయితే ఇవన్నీ గమనిస్తున్న జిత్తులమారి నక్కకు కొంగ అంటే ఇష్టం ఉండదు. తన వైపే అందరినీ తిప్పుకుంటుంది అనే కోపంతో ఒక రోజు ప్లాన్ వేసి, మా ఇంటికి వస్తావా మిత్రమా, నేను నీకోసం ఆహ్లాదకరమైన విందు ఏర్పాటు చేశాను అంటుంది. సరే వెళ్దాంపా, నువ్వంతగా అడుగుతుంటే రానా అని వెళ్తాయి. అక్కడ కావాలనే నక్క ఏం చేస్తుందంటే వెడల్పు పాత్రలో ఆహారం పెడుతుంది కొంగకు తినరాకుండా. కొంగ మూతి పొడవుగా ఉంటుంది కాబట్టి అది అమర్చిన ఏ వస్తువులు అది తినలేదు. ఆ బాధతో కొంగ కావాలనే చేసిందని ఆలోచించి వెనక్కి తిరిగి వెళ్తుంది. వెంటనే మా ఇంటికి కూడా నువ్వు ఒకసారి రా అని పిలుస్తుంది నక్కని. తర్వాత అక్కడి నుండి నక్క కూడా ఆశతో కొంగ ఇంటికి వెళ్తుంది. అది పొడవాటి పాత్రలో పాయసం పోసి, తిను మిత్రమా, నీకోసమే ఏర్పాటు చేశా అని నవ్వుతుంది. అప్పుడు నక్కకు బుద్ధి వస్తుంది. ఈ స్టోరీ మోరల్ ఏంటంటే ఇతరుల లోపాలను హేళనగా చూడవద్దు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.